రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తనయుడు సింగపూర్లో ఫైర్ యాక్సిడెంట్లో గాయాలు కావడంతో ఏలూరు మార్కండేయ స్వామి ఆలయంలో Janasena incharge Vijayawada A P S R T C zonal chairman Reddy Appalanaidu ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్క్ శంకర్ తొందరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. పవన్ కళ్యాణ్ లాంటి మంచి మనుషులకు దేవుడు ఎప్పుడూ మంచే చేస్తాడని, ఆయన తనయుడికి ఏమీ కాదని తెలిపారు. రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం నిరంతరం కష్టపడే పవన్ కళ్యాణ్ కుటుంబానికి దేవుడు ఆ మార్కండేయ స్వామి ఎల్లవేళలా వారికి తోడుంటారన్నారు.
మొన్న సాయంత్రం జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో స్కూల్లో ప్రమాదం జరిగింది. మరి దానికి ఎందుకంటే మేము అందరం కూడా చాలా బాధపడుతూ ఉన్నాం, ఆవేదన చెందుతూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో అనేక వర్గాలకి పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి సేవలు, ఏదైతే ప్రజల పక్షాన నిరంతరం కూడా ఆయన పనిచేస్తూ ప్రజలు బాగుండాలన్నటువంటి తపంతో వారు చేస్తున్నటువంటి ఆర్థిక ఇతర సహాయ కార్యక్రమాలు, ఆపదలు ఆదుకునేటువంటి మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నటువంటి తరుణంలో ఈ యొక్క ఈ యొక్క ప్రమాదం జరగడం మాకు చాలా అందరికి కూడా బాధ బాధగా ఉంది. మరి ప్రజలందరి యొక్క ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారికి, వారి కుటుంబానికి ఇప్పుడు ఎల్లప్పుడూ ఉంటాయి. మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో మార్కండేయ స్వామి గుడిలో మరి మార్క్ మార్క్ శంకర్ పేరు మీద అభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే వారు తొందరగా కోలుకోవాలి. ఎందుకంటే ఈ రోజున వారు కోలుకుంటం ద్వారానే పవన్ కళ్యాణ్ గారు మరి చాలా ఆనందంగా ఉంటారు. ఆయన ఉత్సాహంగా ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి కూడా జరుగుద్ది, రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి కూడా జరుగుద్ది. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వంలో ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అంతా కలిసి ఒక సమిష్టిగా ఈ రోజున రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి తరుణంలో ఇట్లాంటి మరి సంఘటన జరగటం చాలా బాధాకరంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజలు ఐదున్నర కోట్ల మంది ప్రజలు, దేశ ప్రజలందరి యొక్క ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి కుటుంబానికి ఏ రకమైనటువంటి నష్టం కానీ, ఏ రకమైనటువంటి ఆపదలు కానీ రావనేటువంటి ఆలోచన మా అందరికీ ఉంది. అది చిన్నపాటి మరి ప్రమాదం జరిగినప్పటికి కూడా అందరూ ఎమ్మటే అలర్ట్ అయ్యి హాస్పిటల్ తీసుకెళ్ళటం, హాస్పిటల్లో వైద్యం జరుగుతూ ఉంది. మరి ఈ తరుణంలో ఇక్కడ అభిషేకం మరి మార్కండేయ స్వామి యొక్క ఆశీస్సులు నిండుగా వారిపైన ఉండాలని చెప్పి, తొందరగా కోలుకోవాలని చెప్పేసి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి జనసేన పార్టీ నాయకులు, ఎర్ర మహిళలు, జన సైనికులు అందరం కూడా మరి కోరుకుంటూ ఈ రోజున మార్కండేయ స్వామి యొక్క ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క శంకర్కి, వారి యొక్క కుటుంబం మీద ఉండాలని చెప్పేసి ఆశిస్తూ ఆ భగవంతుడిని తొందరగా వారు కోలుకొని ముందు రావాలని చెప్పేసి మేము తెలియజేస్తాం.